హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి అతులు లోడ్ బండి తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరియు మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలు పంపించండి, మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి రెండు వేల పదహారు మోడలు. ఇది అతులు బండి, లోడ్ బండి, సేమ్ అప్పేలాగే ఉంటుంది. ఇది ఇది వచ్చి హైదరాబాద్ లాలాపేట శాంతినగర్ విద్యామందిర్ హై స్కూల్ దగ్గర ఉంది. ఇది ఓనర్ చెప్తున్న రేట్ వచ్చి లక్ష నలభై ఆరు వేలు. మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. ఇది పేపర్లు అన్నీ క్లియర్గా ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, ఎఫ్సి ఉంది. బండి వచ్చి హైదరాబాదు లాలాపేట శాంతినగర్లో ఉంది. ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఓనర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, ఫోన్ చేసి డీటెయిల్గా చెక్ చేసి తీసుకోండి. బండి అమ్ముడిపోయిన తర్వాత ఓనర్ నెంబర్ టైటిల్ తీసివేయడం జరుగుతుంది, అమ్ముడిపోయిందని రాయడం జరుగుతుంది. అలాగే మీరు ఆటో ఫోటోలు చూసినట్టయితే కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ పోస్ట్ చేయడం జరుగుతుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూ ఉండండి.